నెల్లూరు పట్టణంలో స్థానిక పరమేశ్వరి మహేశ్వరి కళ్యాణ మండపం నందు అఖిల గాండ్ల తెలుకుల సంక్షేమం సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక వర్గం సమావేశం రాష్ట్ర శాఖ అధ్యక్షులు శ్రీ గ్రోషు సుబ్బారావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గురు సుబ్బారావు మాట్లాడుతూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యారంగంగా వెనుకబడిన తమ కులస్తులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశానికి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ నరవర అనంతం, ప్రధాన కార్యదర్శి శ్రీ బుర్రా మధుసూదన్, రాష్ట్ర కోశాధికారి శ్రీ గార్లదిన్నె నాగరాజ్, గౌరవ అధ్యక్షులు, సలహాదారులు, క్రమశిక్షణ కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ, రాష్ట్ర లీగల్ సెల్, జిల్లా యువజన కన్వీనర్లు, జిల్లా శాఖల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హాజరయ్యారు.
వెనక చేయకుండా జిల్లాల వారీగా వాళ్ళు చేసే ప్రయాణంలో అన్ని జిల్లాలు తిరిగి వారు చేసిన కార్యాచరణ ఒకటి గుప్పుడు బియ్యం పథకం. శ్రీశైలంలో మనకంటూ ఒక నిర్మాణం జరిగింది అంటే అది వారి ఆలోచనలు. అందులో ఎంతైనా శ్రమ ఉందండి నాగ నాగేంద్ర ప్రసాద్ గారు. అలాగే వారితో పాటు మిగతా ఆ జిల్లాలో ఉన్న నాయకులంతా ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహకరించబట్టి వారు తీసుకున్న నిర్ణయం ఆ రోజుల్లో ముఖ్యంగా వాళ్ళంతా కలిసికట్టుగా ఉండడం వల్ల ఆ నిర్మాణం కూడా అంత చాకచక్యంగా జరిగింది. శ్రమతో నిర్మించారు. ఆ నిర్మాణాన్ని ఇవాళ ఎంజాయ్ చేస్తున్నాం మనంతా కూడా. ఎక్కడైనా ఈసారి శ్రీకాకుళం నుంచి ఎవరైనా వస్తుంటే శ్రీశైలంలో మనకు రూమ్ ఉంది వెళ్ళండి, అక్కడ బాగుందని చెప్తుంటే వాళ్ళు ఎంతో ఆనందపడిపోతుంటారు అక్కడ చూస్తుంటే. అది మనకి రేటే. ఇలాగ ఆయన చెప్పుకుంటూ పోతే ఇక్కడ నెల్లూరులో చాలా చాలా వృద్ధాశ్రమం కట్టారు. ఆయన చేసిన పదమూడు జిల్లాలే, పదమూడు జిల్లాల్లో ఆయన పెట్టిన ఎఫెక్ట్ ఆ రోజు బచ్చల పుల్లయ్య గారు మనకి చెప్పిన ఆ మాటని ఆయన సీరియస్గా తీసుకొని నిర్ణయాలు నిర్బంధంగా తీసుకుంటూ.